నమస్కారం, CK nine NEWS స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర గ్రామంలో నూట ఆరవ వారం జ్ఞానమాల కార్యక్రమం అధ్యక్షుడు సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ మరియు కమిటీ సభ్యుల అధ్యక్షతన ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా Keesara C I Venkaiah, S I Rajasekhar doctor B R Ambedkar విగ్రహానికి పూలమాల వేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కీసర మండల అంబేద్కర్ సంఘ ఉపాధ్యక్షులు బక్కని కుమార్, వేణుగోపాల్ కోశాధికారి, కార్యదర్శి కంచమ్మిది సంతోష్, మెరుగు నవీన్, భక్తుల ఆంజనేయులు, గంగి సుధాకర్, కట్ట గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి మాజీ సంఘం అధ్యక్షులు రవీందర్ అన్న, బాలస్వామి అన్న, పెద్దలు, మాజీ సర్పంచ్ మల్లేష్ అన్న, యాదగిరి అన్న, శ్రీనివాస్ అన్న, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతాలు తెలియజేస్తూ.
అందరికీ జై భీమ్. అందరికీ నూట ఆరవ జ్ఞానమాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు కీసర సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వెంకటయ్య గారు సార్ గారికి అంబేద్కర్ సంఘం తరపున కొంచెం జరగాల్సిన కోరుతున్నాము.
అదేవిధంగా అంబేద్కర్ అభిమానులకు, ఇక్కడ వచ్చినటువంటి కీసర మండల యువతకు, లీడర్లందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ముందుగా కార్యవర్గ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ నూట ఆరవ జ్ఞానమాల ప్రోగ్రాంకు ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము చదువుకునేటువంటి రోజుల్లో అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రని చదివినటువంటి సందర్భాలు ఉన్నాయి. మాకు టీచర్స్ చెప్తున్నటువంటి పాఠాల్లో కూడా అంబేద్కర్ గారు వీధి లైట్ల కింద కూర్చొని చదువుకొని గొప్ప వ్యక్తి అయినటువంటి విషయాలు చెప్తున్నటువంటి సందర్భాల్లో ఆ చెప్పుడు మాటలతో మేము స్ఫూర్తి పొంది మేము కూడా ఆ విధంగా చదువుకోవడం కోసం ప్రయత్నం చేసాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు ఎయిటీన్ నైన్టీ వన్ ఏప్రిల్ ఫోర్టీన్త్లో జన్మించినటువంటి సందర్భం నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆయన చనిపోయేంత వరకు కూడా దేశంలోనే కాదు ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి వ్యక్తుల్లో, ఎంతో జ్ఞానం ఉండి ఎంతో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తుల్లో, వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా అంబేద్కర్ గారు నిలిచినాడు. ఆయన యొక్క చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఈ దేశానికి చాలా గొప్ప సేవలు చేయడం జరిగింది. భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండడం, భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఒక ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించేసి ఈ దేశానికి అందించినటువంటి ఘనత అతనిది. అదేవిధంగా తొలుతగా ఏర్పడ్డటువంటి భారత ప్రభుత్వంలో కూడా మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఆయన విధులు నిర్వర్తించడం జరిగింది. అంబేద్కర్ గారు ఓన్లీ అంటే ఒక ఒక రంగమే కాదు, ఒక న్యాయవాద వృత్తిలో, ఒక ఆర్థికవేత్తగా, ఒక సంఘ సంస్కర్తగా ఎన్నో రకాలైనటువంటి సేవలు ఈ దేశానికి అందించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఆయనను చూసి స్ఫూర్తి పొందాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఆయన జీవిత చరిత్రను చదివితే ఆయన పడ్డటువంటి కష్టాలు, ఆయన ఎదుర్కొన్నటువంటి బాధలు ప్రతి ఒక్కటి కూడా మనకు కళ్ళగట్టట్టు కనిపిస్తాయని చెప్పుకుంటూ పోతే మనకు రోజంతా కూడా చాలదు. దయచేసి నేను చెప్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఏం చెప్తున్నా అంటే, ప్రతి గ్రామంలో కూడా యువతని మేల్కొల్పాలా, ఆయన ఆశయాలని సాధించడం కోసం ఆయన జీవిత చరిత్రను చదవమని చెప్పండి. పెద్ద ఫిలాసఫర్ అంటే ఎంత పెద్ద సమస్య అయినా కానీ క్షణాలలో దాన్ని పరిష్కరించినటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఒకసారి ఆయన జీవిత చరిత్ర పుస్తకాలు చదివితే ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, ఆయనకు ఎదురైనటువంటి కొన్ని విశ్వవిద్యాలయాల్లో ఆయన మాట్లాడిన తర్వాత ఆయన కంటే పెద్ద గొప్ప వాళ్ళు కూడా అసలు నివ్వెరపోయి చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్నాడు, ఎవరికి అందనటువంటి గొప్ప విద్య ఆయనకు అందింది. ఇదంతా కూడా మనం చదవాలా, మనం రానున్నటువంటి తరాలకు అందించాలా, ఆయన యొక్క ఆశయాలను కూడా ముందుకు కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కీసర మండల అంబేద్కర్ సంఘానికి నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రాం ఎక్కడ కూడా నేను చూడలేదు, చాలా చోట్ల పనిచేసిన. ప్రతి వారం ఆయన యొక్క గొప్ప విషయాలు ఏవైతే ఉన్నాయో ఆయన పనిచేసినటువంటి విషయాన్ని నెమరు వేసుకునేటువంటి అవకాశం ఉంది ఈ మండలంలో. కాబట్టి ఇది ఈ స్ఫూర్తిని అదేవిధంగా కొనసాగించేసి రానున్నటువంటి తరానికి మంచి భవిష్యత్తును అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ జ్ఞానమాల కార్యక్రమానికి నూట ఆరవ జ్ఞానమాల కార్యక్రమానికి మన సబ్ ఇన్స్పెక్టర్ వారి యొక్క బృందానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు మేము కూడా గత నెల కింద సార్ మాకు ఈ జ్ఞానమాల కార్యక్రమం అంటే రవీందర్ గారు మీరు చూస్తున్నారు కదా, మాకు ఒక సండే ఎంత టైము ఇదంతదో మేము చూసి మీ కార్యక్రమానికి తప్పకుండా మీరు చేపట్టిన కార్యక్రమం మంచి కార్యక్రమం. అంబేద్కర్ ఆశయాలను ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, పలి ప్రతి కులానికి, మతానికి అతీతంగా మీరు ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నారు. నేను తప్పకుండా వస్తానని సార్ అప్పుడే మాకు మాటిచ్చారు. ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈ వాతావరణం పండగ వాతావరణం ఏర్పడింది. ఇక్కడ సార్ వాళ్ళ సార్ అభిమానులు ఉన్నారు, అంబేద్కర్ అభిమానులు ఉన్నారు. మేము ఒకటే, అంబేద్కర్ అంటే ఎవరో కొంతమందికి తెలియలేకుండా ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం ఒక గంట సేపు ఆయనను స్మరించుకుంటూ ఆయన యొక్క ఆశయాలను అందరికీ తెలియపరిచే విధంగా ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టాం. ఇక్కడికి ప్రతి ఆదివారం వచ్చిన అంబేద్కర్ అభిమానులకు వారికి ప్రత్యేకంగా నేను పాదాభివందనం చేస్తున్నాను. ప్రతి ఆదివారం వచ్చినందుకు చాలా సంతోషం. ఇలాగే ప్రతి ఆదివారం ఇలాగే కొనసాగాలి, యువత కూడా ముందుకు రావాలని ఆశిస్తూ సార్ గారికి ప్రత్యేకంగా వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై జై భీమ్.
ముఖ్య అతిథులు, గౌరవులు, పెద్దలు కీసర సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేష్ సార్ గారికి, అలాగే రాజశేఖర్ సార్ గారికి, ఎస్ఐలు నాగరాజ్ సార్ గారికి మా సంఘం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు. సమాజంలో నిరంతరం సేవలు చేస్తున్నటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా వందనాలు. మేము పిలవగానే ఎంతో సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాం సార్. సార్, మాపై ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాను. కరోనా సమయంలో పోలీసులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందరూ ఇంట్లో ఉంటే భయ ప్రపంచంలో భయపడుతున్నటువంటి ప్రజలకు పోలీసులు వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. వీళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ అంబేద్కర్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.
మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మా Keesara police station circle inspector మరియు వాళ్ళ బృందం ఎస్ఐ ఇద్దరు పేరు పేరున ఆ యొక్క మా యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి వారం వచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు అంబేద్కర్ సంఘం మాజీ సభ్యులకు, నూతన సభ్యులకు, పెద్దలకు, చిన్నలకు, పాత్రికేయులకు, మరి మీడియాకు అందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. ఇది నూట ఆరవ జ్ఞానమాల కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి వారం మేము ఎంతో అందరినీ పిలిచి అంబేద్కర్ మా ఒక్కడి వాడే కాకుండా అందరి వాడని అందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము వార వారము మరి ఒక మరి పెద్దలను వారానికి వారానికి మరి మరి పెద్దలను పిలిచి ఈ యొక్క అంబేద్కర్ జీవిత చరిత్రను, ఆయన రాసినటువంటి రాజ్యాంగము, ఆయన పెట్టినటువంటి హక్కుల గురించి చర్చిస్తూ అందరికీ తెలియపరుస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించాలని మా ప్రధాన కార్యదర్శికి తెలియజేస్తున్నాను.